ఇసుక రాయలసీమ సాగు త్రాగునీటి అవసరాలను తీర్చే ప్రాజెక్టుల్లో హంద్రీనీవా ప్రధానమైంది. కృష్ణా నది నుంచి నీటిని ఎత్తిపోసి కాలువల ద్వారా సీమ భూములు సస్యశ్యామలం చేయడమే ఈ ప్రాజెక్టు ఉద్దేశం. కానీ కాలువల నిర్మాణం సకాలంలో పూర్తి కాకపోవడంతో కర్నూలు జిల్లాలోని 50,000 ఎకరాలకు నీరు అందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కర్నూలు జిల్లా మీదుగా కాలువల ద్వారా అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాల పరిధిలోకి నీటిని తీసుకువెళుతున్నారు. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా కర్నూలు జిల్లా ఆయకట్ట భూములకు సాగునీరు అందించలేకపోతున్నారు. చివరి దశలో ఉన్న పనులను పూర్తి చేయకుండా వైసీపీ ప్రభుత్వం జాప్యం చేసింది. పనులు ముందుకు సాగేందుకు ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో హంద్రీనీవా సుజలా స్రవంతి ప్రాజెక్టు పేరిట కాలువల ద్వారా నీటిని ఎత్తిపోస్తున్నా సాగు త్రాగునీరుకు కరువు ఏర్పడింది.
మా పందికోన రిజర్వాయర్ నుంచి కుడి కాలువ ద్వారా, అదేవిధంగా ఎడమ కాలువ ద్వారా దాదాపుగా 50,000 ఎకరాలకు నీరు అందాల్సి ఉంది. కానీ ఈ కాలువకు ఉన్నటువంటి స్లూయిస్ కానీ పిల్ల కాలువలు కానీ ఏర్పాటు చేయడం లేకపోవడం వల్ల మేము పంటలు పండించుకోలేకున్నాం. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ కాలువ నుంచి వెళ్తున్నాయి కానీ మా పిల్ల కాలువల నుంచి మా పొలాలకు వాటర్ నీళ్లు రావడం లేదు. కాబట్టి మేము మా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ పనులు చేపట్టి పూర్తిగా చేపడితే మాత్రం 50,000 ఎకరాలు పుష్కలంగా మేము నీరు అంది పంటలు పండించుకునే పరిస్థితి ఈరోజు మాకు ఉంది. కాబట్టి మేము ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుకున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి 210 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు అధికారులు కూడా పంపడం జరిగింది. ఈ పనుల కోసం అన్నీ పూర్తి చేస్తే ఈ రిలీజ్ మీరు నిధులు మంజూరు చేసి ఈ పంట కాలువలు మీరు పూర్తిగా నిర్మాణం చేపడితే ఈ రైతులు రెండు పంటలు పండించుకొని కూడా వలసల నివారణ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి భూగర్భ జలాలకు పెరిగి బోర్లు కూడా రీఛార్జ్ అయ్యి పంట రైతులు చాలా ఉపయోగపడుతుంది. ఈ 210 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈ పిల్ల కాలువను పూర్తిగా నిర్మాణం చెప్పవలసిందిగా కోరుచున్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో handri neeva project పనులు ప్రారంభం అయ్యాయి. రాయలసీమ ప్రాంతంలోని 6.05 లక్షల ఎకరాలకు సాగునీరు, 33 లక్షల మంది ప్రజలకు త్రాగునీటిని అందించాలన్నదే ఈ ప్రాజెక్టు లక్ష్యం. 6,500 కోట్లు ఖర్చు చేసి నిర్మిస్తున్న ప్రాజెక్టుతో కర్నూలు ఆయకట్టుకు ఉపయోగం లేకుండా పోయిందని రైతులు చెబుతున్నారు. కాలువ ద్వారా ఏడాదికి 25 నుంచి 35 టీఎంసీల నీటిని ఎత్తిపోస్తున్నారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా పరిధిలో 80,000 ఎకరాల ఆయకట్టు ఉంటే కేవలం 30,000 ఎకరాలకు మాత్రమే నీరు అందుతోంది. ఇంకా 50,000 ఎకరాలకు నీరు అందటం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు.
స్లూయిస్ ద్వారానో కానీ కాలువల ద్వారా కానీ పిల్ల కాలువ ద్వారానో వాటర్ పంపింగ్ చేస్తే అక్కడున్న రైతులు శనగ వేసుకోవడానికి కానీ పత్తి వేసుకోవడానికి కానీ ఉల్లిగడ్డ ఏదో ఒక రైతు అయితే ఏదో ఒక పంట వేసుకొని బతకడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి వాటర్ అందించడానికి ముఖ్యమంత్రి వర్యులు మాకు సాయం చేయాల్సింది కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు ఇదొక్కటి చేపట్టవలసిందిగా ఆయనను చేతులెక్కి నమస్కారం చేస్తున్నాము. దీనివల్ల ఎక్కడ ఉన్న 3 నియోజకవర్గాల రైతులు వలసపోకుండా హ్యాపీగా బతకడానికి అవకాశం ఉంది. దీనిపైన చంద్రబాబు నాయుడు దయ ఉంచి ఈ 3 నియోజకవర్గాల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
శ్రీశైలం ప్రాజెక్టుకు వరద వచ్చినప్పుడు మాల్యాల వద్ద నుంచి చిత్తూరు జిల్లా నీవా నది వరకు 40 టీఎంసీల నీటిని ఎత్తిపోయటం ఈ ప్రాజెక్టులో ఒక భాగం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 80,000 ఎకరాలకు మరియు త్రాగునీరు అందించాలన్న లక్ష్యంలో భాగంగా 8 టీఎంసీల నీటిని వినియోగించుకోవాలి. ఇందులో భాగంగా కృష్ణగిరి వద్ద 0.16 టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్, పత్తికొండ సమీపంలో పందికోన వద్ద 1.126 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో మరో రిజర్వాయర్ను నిర్మించారు. నీటిని కాలువకు ఎత్తిపోసి 80,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతానికి కేవలం 30,000 ఎకరాలకు మించి ఆయకట్టు భూములకు నీరు అందటం లేదు. తమ ప్రాంతం నుంచి వేరే జిల్లాలకు నీటిని తరలిస్తున్నారని, తమను మాత్రం పట్టించుకోవటం లేదని స్థానిక రైతులు చెప్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2005-06లో హంద్రీనీవా సుజలా స్రవంతి ప్రాజెక్టు పనులు ప్రారంభం అయినప్పటికీ నేటికి పనులు కొలిక్కి రాకపోవడంపై రైతులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు ప్రాజెక్టు పేరిట 6,500 కోట్లు వ్యయం చేయగా ప్రాజెక్టు నిర్మాణానికి 4,000 కోట్లు, నీటిని కాలువలో ఎత్తిపోసేందుకు ఖర్చు చేశారు. విద్యుత్ బిల్లుల రూపంలో మరో 2,500 కోట్లు చెల్లించారు. రాష్ట్ర ఖజానా నుంచి ఇంత పెద్ద మొత్తం ఖర్చు చేస్తున్నప్పటికీ పూర్తిస్థాయి ఆయకట్టుకు సాగునీరు ఇవ్వకపోవటం స్థానికంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నిర్దేశించిన 80,000 ఎకరాల్లో కేవలం 30,000 ఎకరాలకు మాత్రమే సాగునీరు అందిస్తున్నారు. మిగిలిన 50,000 ఎకరాలకు సాగునీరు అందించే పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టు పనులు ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదని స్థానిక రైతులు చెప్తున్నారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర బడ్జెట్ నుంచి అవసరమైన ఖర్చు చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. పత్తికొండకు సమీపంలోని రిజర్వాయర్ కుడి కాలువ కింద 10,774 ఎకరాలు, ఎడమ కాలువ క్రింద 50,626 ఎకరాల భూములకు సాగునీరు అందటం లేదు. ఆ ప్రాంతంలో సాగు శాతం మెరుగు పట్టం లేదు. మిగిలిన ప్రాంతాలతో పోల్చుకుంటే ఈ ప్రాంత రైతులకు సాగునీరు ఇక్కట్లు అధికంగా ఉన్నాయి. ప్రధానంగా కుడి కాలువ డిస్ట్రిబ్యూటర్లు, ఫీల్డ్ ఛానల్స్ పనుల కోసం 103 కోట్లతో కేవలం 80% పనులే పూర్తి చేశారు. ఇక ఎడమ కాలువ క్రింద 125 కోట్లతో చేపట్టిన పనుల్లో 86% మేర పూర్తి అయ్యాయి. ఫీల్డ్ ఛానల్స్, డిస్ట్రిబ్యూటరీ పనులు పూర్తి చేయలేదు. పందికోన రిజర్వాయర్ వద్ద రాతి కట్టడం పనులు, parapet walls, turfing, 2 drains నిర్మాణాలు వంటి పనులు చేపట్టాల్సి ఉంది. డిస్ట్రిబ్యూటరీలు కొన్ని చోట్ల 20 కిలోమీటర్ల పొడవున స్ట్రక్చర్ల నిర్మాణాలు, 200 కిలోమీటర్ల పొడవున పంట కాలువలు తవ్వటం వంటి పనులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఎడమ కాలువల క్రింద 50,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం చేయాల్సిన ఖర్చు కేవలం 210 కోట్ల రూపాయలు. ఈ నిధులను కూటమి ప్రభుత్వం విడుదల చేస్తే పశ్చిమ ప్రాంతంలోని రైతులకు మేలు జరుగుతుంది. వాణిజ్య సాంప్రదాయ పంటలు సాగు చేసి ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉందని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఏటా కాలువలో నీరు పుష్కలంగా ప్రవహిస్తున్నా పొలాలకు మాత్రం సాగునీరు కరువైపోయింది.
ప్రాజెక్టు చివరి దశలో భాగంగా పంట పొలాలకు సాగునీరు అందించే పంట కాలువల నిర్మాణాన్ని చేపట్టకపోవడంతో వేల ఎకరాల ఆయకట్టు సాగుని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ చూపి పంట కాలువల నిర్మాణాన్ని చేపట్టి ఆయకట్టు పొలాలకు సాగునీరు అందించేలాగా చొరవ చూపాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లోకేష్తో శ్రీనివాస్, YK TV, Kurnool.